విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో పవర్ కట్ పంచాయతీ మళ్లీ ఉద్రిక్తమైంది. ఇంద్రకీలాద్రిపై పవర్ కట్ వివాదం ఇప్పటికే సీఎంఓ కార్యాలయం వరకు చేరుకుంది. దుర్గగుడి ఈవో సీనా నాయక్పై దేవాదాయ కమిషనర్ రామచంద్ర మోహన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మొన్నటి వరకు విద్యుత్ అధికారులు వర్సెస్ ఆలయ అధికారుల మధ్య ఉన్న వివాదం ఇప్పుడు ఈవో వర్సెస్ కమిషనర్ మధ్య పంచాయతీగా మారిపోయింది. అయితే నూతన సంవత్సర శుభాకాంక్షల సందర్భంగా కూడా ఈవో దేవాదాయ కమిషనర్ మధ్య మాటల యుద్ధం జరిగింది. సోషల్ మీడియా కథనాల ద్వారా మాత్రమే పరిస్థితి తెలుసుకోవాల్సి వచ్చిందని ఈవోపై దేవాదాయ కమిషనర్ రామచంద్ర మోహన్ ఫైర్ అయ్యారు. సీఎంఓ కార్యాలయం నుంచి వివరణ అడుగుతున్నారని ఈవోకు కమిషనర్ తెలిపారు. వాళ్లకు నేనేం సమాధానం చెప్పాలంటూ ఈవోను దేవాదాయ కమిషనర్ ప్రశ్నించారు. ఇంద్రకీలాద్రిలో ఈ పవర్ వివాదం ఇంకా ఏ స్థాయికి చేరుతుందో ఇప్పుడు అందరికీ ఆసక్తికరంగా మారింది.